అనలిస్ట్ పార్థసారథి గారి యొక్క విశ్లేషణ కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. చాలామంది అడుగుతూ ఉన్నారు పార్థసారథి గారు ఎవరు ఎవరు అని. మీకు ఆయన Facebook పేజ్ ఇలా ఉంటుంది. వారు ఇక్కడ పోస్ట్ చేయక మునిపే మనకి అనాలిసిస్ని రాసి పంపిస్తారు. అవి మేము మీకు వీడియోలు చేసి పంపిస్తూ ఉంటాం. వారి తాలూకా Facebook పేజ్ ఇది. మీరు ఫాలో అవ్వాలంటే ఇక్కడ ఫాలో అవ్వచ్చు. డైరెక్ట్గా ఆయన కథనాలు మీకు ఇక్కడ లభిస్తాయి. ఆయన తాజాగా రాసినటువంటి వార్తను ఇక్కడ మీరు విశ్లేషణ ఇక్కడ చూడొచ్చు. కొన్ని సంఘటనలు అలా యాదృచ్ఛికంగా జరుగుతూ ఉంటాయని అనిపిస్తుంది, కానీ కొంచెం శ్రద్ధగా పరిశీలిస్తే ఒకదానితో ఇంకొకటి ముడిపడి ఉంటాయి. American state assistant secretary Donald Lu దక్షిణ మరియు మధ్య ఆసియా వ్యవహారాల నిమిత్తం 5 రోజుల పర్యటన కోసం భారత్, శ్రీలంక, బంగ్లాదేశ్ పర్యటనకు వచ్చాడు. ఎవరు ఈ Donald Lu? American state assistant secretary. సరిగ్గా మే 10న కేజ్రీవాల్కి బెయిల్ వచ్చి విడుదలయ్యాడు. మే 9న రష్యా విదేశాంగ శాఖ ప్రతినిధి మరియా జఖరోవా అమెరికా భారత పార్లమెంట్ ఎన్నికల్లో జోక్యం చేసుకుంటున్నది అని విమర్శించింది. మే 9న అమెరికా భారత పార్లమెంట్ ఎన్నికల్లో జోక్యం చేసుకుంటున్నది అని రష్యా విదేశాంగ శాఖ వెల్లడించింది. మే 10న కేజ్రీవాల్కి బెయిల్ వచ్చింది. ఇవంతా కూడా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. డొనాల్డ్ లూ భారత్కు వచ్చే ముందే రష్యా ఆరోపణలు చేసింది. అయితే జఖరోవా ఆరోపణలకి విలువ ఉంది. జఖరోవా అంటే రష్యా విదేశాంగ శాఖ. ఇక ఎవరి డొనాల్డ్ లూ అనే విషయాన్ని కూడా ఇక్కడ వివరించే ప్రయత్నం చేశారు ఆయన. అమెరికా తరపున దక్షిణ మధ్య ఆసియా దేశాలలో ప్రభుత్వాల్ని అస్థిరపరిచే పనులు చేస్తూ ఉంటాడంట ఈ డొనాల్డ్ లూ. డొనాల్డ్ లూ వాడి ముఖ చిత్రం ఒకసారి చూద్దాం. వీడే డొనాల్డ్ లూ. పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వం పడిపోవడానికి, పెట్టి కేసులలో జైలుకు వెళ్లి ఎన్నికలలో పాల్గొనకుండా చేయటంలో డొనాల్డ్ లూ ప్రముఖ పాత్ర వహించాడు. పాకిస్తాన్కి డాలర్లు కావాలి కాబట్టి అమెరికా చెప్పినట్లు నడుచుకుంది. ఇది గత ఏడాది జరిగింది. అప్పట్లో డొనాల్డ్ లూ పాకిస్తాన్ పర్యటన తరువాతే ఇమ్రాన్ ఖాన్ పతనం మొదలైంది. రీడ్ బిట్వీన్ the lines అర్థం చేసుకోండి. అమెరికన్ జోక్ మరియు జఖరోవా ఆరోపణల మీద అమెరికన్ స్టేట్ డిపార్ట్మెంట్ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ స్పందిస్తూ అమెరికా ఎప్పుడూ కూడా ఏ దేశ అంతర్గత ఎన్నికల్లో కూడా జోక్యం చేసుకోలేదు. బిగ్ జోకే కదా ఇది. అసలు ఆ దేశము యొక్క అస్తిత్వమే ఇంకో పక్క దేశంలో వేరేటి దేంట్లో ఉంటుంది. ఆయుధాలు అమ్ముకోకపోతే దిక్కు లేదు ఆ దేశానికి. ఆ దేశపు సృష్టియే ఒక జాతిని సమూలముగా దాడి చేసి నాశనం చేసి ఆవిర్భవించటం. సరే, భారత్లో జరుగుతున్న ఎన్నికలు ఆ దేశ ప్రజలు నిర్ణయిస్తారు, అందులో మా ప్రమేయం ఏమీ ఉండదు అని ప్రతిస్పందించాడు. మరియు జాఖరోవా మరొక ఆరోపణ కూడా చేసింది. జాఖరోవా అంటే రష్యా విదేశాంగ శాఖకు సంబంధించిన వ్యక్తి. భారత రాజకీయాల్లో అస్థిరత నెలకొల్పడానికి డొనాల్డ్ లూ భారత పర్యటన చేయబోతున్నాడు అని. నిజం కూడా అదే. కేజ్రీవాల్ నిర్వాకంను పరిశీలిస్తే డొనాల్డ్ లూ రాకముందు ఏదో గూడు పుఠాని జరిగింది. డొనాల్డ్ లూ మే 10న భారత్లో అడుగుపెట్టాడు. కేజ్రీవాల్ తీహార్ జైలు నుంచి విడుదలైన గంటలోనే లిక్కర్ కేసులో బెయిల్ మీద ఉన్న సంజయ్ సింగ్తో బహిరంగంగా సమావేశమయ్యాడు. ఇది బెయిల్ కండిషన్స్ను ఉల్లంఘించడమే అవుతుంది. కానీ కేజ్రీవాల్ ఏమాత్రం భయపడలేదు. ఎందుకంటే నిండా మునిగినాక సలెందుకు తెగించాడనమాట. ఖలిస్తానీతో లింకులు అన్నీ బయటపడిపోయాక ఇంక భయం ఎందుకు ఆయనకి? రంగం సినిమా చూపించాడు మనకి కేజ్రీవాల్. ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ సభ్యురాలు స్వాతి మలీవాల్ బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి కేజ్రీవాల్ను కలవడానికి వెళ్ళింది స్వాతి మలీవాల్. కేజ్రీవాల్ నివాసంలోని డ్రాయింగ్ రూమ్లో కేజ్రీవాల్ భార్య సునీత, కేజ్రీవాల్ వ్యక్తిగత కార్యదర్శి అయినటువంటి బిభవ్ కుమార్ ఉన్నారు. స్వాతి మలీవాల్ వెళ్ళినటువంటి సమయంలో ఏం జరిగిందో ఏమో కానీ కేజ్రీవాల్ పిఏ బిభవ్ కుమార్ స్వాతి మలీవాల్ జుట్టు పట్టుకుని కొట్టాడంట. ఇలాంటి విషయాలు ఎవరూ కూడా ఫోకస్ చేయరు. అయితే స్వాతి మలీవాల్ వెంటనే ఢిల్లీ పోలీస్ కంట్రోల్ రూమ్కి ఎమర్జెన్సీ కాల్ చేసింది 2 సార్లు. కొద్దిసేపటి తర్వాత ఢిల్లీ పోలీసులు కేజ్రీవాల్ నివాసానికి వచ్చి స్వాతి మలీవాల్ని తీసుకువెళ్లారు. ఇది అన్ని ప్రధాన మీడియాల్లో వచ్చినటువంటి కథనం, క్రాస్ చెక్ చేసుకోవచ్చు. కానీ ఢిల్లీలోని కొన్ని టాబ్లాయిడ్స్ మాత్రం కొంచెం ఎలాబరేట్ చేసి వ్రాసాయి. ఏంటవి అంటే, స్వాతి మలీవాల్తో కేజ్రీవాల్కి చాలా కాలం నుంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి రాజ్యసభ సీట్ ఇచ్చాడు. స్వాతి మలీవాల్ తన భర్త నవీన్ జైహింద్కు విడాకులు ఇచ్చింది, ఒంటరిగా ఉంటుంది. సునీత కేజ్రీవాల్కి స్వాతి మలీవాల్ అంటే ఇష్టం లేదు కాబట్టి బిభవ్ కుమార్ను స్వాతి మీద దాడి చేయమని కోరింది. మరో కథనం ప్రకారం తాను అంటే కేజ్రీవాల్ మనీ లాండరింగ్ కేసులో జైలుకు వెళ్ళిన తర్వాత స్వాతి మలీవాల్ మౌనంగా ఉంది తప్పితే ఎలాంటి నిరసన తెలపలేదు. ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ సభ్యురాలు హోదాలో. అదీ కాక బెయిల్ మీద బయటకు వచ్చిన 2 రోజుల తర్వాత కలవడానికి వచ్చింది. అందుకనే ఆ కోపంతో కేజ్రీవాల్ తన పిఏ బిభవ్ కుమార్ను స్వాతి మీద దాడి చేయడానికి ఆదేశించాడు. ఇంకొక కథనం ఏంటంటే, కేజ్రీవాల్ జైలుకు వెళ్తే తన భార్య సునీత కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అవ్వకుండా స్వాతి మలీవాల్ పోటీకి రావచ్చు, ఈ అనుమానం బలంగా ఉందని కాబట్టి దాడికి ఆదేశించాడు కేజ్రీవాల్. స్వాతి మలీవాల్ అంటే కేజ్రీవాల్కి ఇష్టం లేదు అని ఆమ్ ఆద్మీ పార్టీ క్యాడర్కి ఒక బలమైన సందేశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో దాడి సంఘటన జరిగింది. ఈ మొత్తం వ్యవహారంలో ఏం జరిగిందో, ఎందుకు జరిగిందో మరో ఆప్ రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్కి తెలుసు, కానీ మౌనంగా ఉండిపోయాడు. ఎందుకంటే కేజ్రీవాల్ జైలుకు వెళితే ముఖ్యమంత్రి అవ్వాలి అనే ఆశతో ఉన్న వాళ్లలో సంజయ్ సింగ్ కూడా ఉన్నాడు. సో డొనాల్డ్ లూ భారత్ పర్యటనకు వచ్చే ముందే కొన్ని పథకాలు రచించబడ్డాయి. లేకపోతే చాలా సున్నితమైన బెయిల్ కండిషన్స్ మీద బయటకు వచ్చినటువంటి కేజ్రీవాల్ ముఖ్యమంత్రి హోదాలో ఉండి తన పార్టీ రాజ్యసభ సభ్యురాల మీద దాడికి దిగగలడా? తాను ఏం చేసినా జూన్ 2 వరకు తనకేమీ కాదు అనే భరోసా ఎక్కడి నుంచి వచ్చింది? స్వాతి మలీవాల్ మాజీ భర్త నవీన్ జైహింద్ తన మాజీ భార్య అయినటువంటి స్వాతి మలీవాల్ ప్రాణానికి ముప్పు ఉందని బహిరంగంగా ప్రకటించారు. ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. డొనాల్డ్ లూ వచ్చే ముందు, వచ్చిన తరువాత జరిగిన కొన్ని ప్రచారాలు, వాటి తాలూకు ప్రభావం ఏమిటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. డొనాల్డ్ లూ వచ్చే ముందు, తర్వాత. డొనాల్డ్ లూ రాకముందు రాహుల్ చేసిన వ్యాఖ్య ఏంటి అంటే, బీజేపీకి 180 సీట్లకు మించి రావు, కానీ తన పార్టీకి ఎన్ని వస్తాయో చెప్పలేకపోయాడు. బీజేపీకి 180కి రాలేదు అంటే, 180కి రావు అంటే కాంగ్రెస్కి ఎన్ని రావాలో చెప్పాలి కదా. అదిలే ఇల్లే. నాలుగో దశ ఎన్నికల తర్వాత కేజ్రీవాల్ చేసిన వ్యాఖ్య, బీజేపీకి 220కి మించి సీట్లు రావు, పెంచాడు, కొంచెం పెంచాడు. రాహుల్కి కేజ్రీవాల్కి తేడా 40 సీట్లు. ఎవరు రాసిస్తే వీళ్ళు లెక్కలు చెబుతున్నారు? ఇక ట్విట్టర్లో కూడా బీజేపీకి మెజారిటీ రాదు అని కేవలం 180 సీట్ల దగ్గర ఆగిపోతుందని ప్రచారం జోరుగా చేస్తున్నారు. కానీ ఈ ప్రభావం Facebook బీజేపీ అభిమానుల్లో కొంచెం నిరాసక్తిని కలుగజేసిన మాట వాస్తవం. ఒక సిస్టమేటిక్గా నేను కొద్ది రోజుల క్రితం ఒక కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టాను. ఒక సిస్టమేటిక్గా సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి మోదీ వ్యతిరేక ప్రచారం జరుగుతూ ఉంది. మోదీకి సానుకూలంగా ఒక్క వీడియో చేసినా టాప్ ఆఫ్ the లైన్స్లో, అంటే మొట్టమొదటి 100 కామెంట్స్ మినిమం ఈ మోదీ వ్యతిరేకత కలిగి ఉన్నటువంటి వ్యక్తులు లేకపోతే యూజర్స్ వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. కొన్ని యూజర్ ఐడీస్కి నేమ్స్ లేవు. ఇవన్నీ కూడా ఎక్కడో పకడ్బందీగా ప్లాన్ ప్రకారం ఏ వార్ రూమ్ నుంచో జరుగుతూ ఉన్నాయి. ఇది మీరు అబ్జర్వ్ చేశారో లేదో. ఎందుకంటే మోదీ ఛానల్లో కానీ మోదీ Facebook, Instagram ఖాతాల్లో మ్యాక్సిమం ఆయన ఫాలోవర్స్ ఉంటారు. రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీ ఫాలోవర్స్ ఉంటారు. వాళ్ళిరువురు వాళ్ళు పోస్టులు పెట్టేటప్పుడు వాళ్ళకు అనుకూలమైన వారి యొక్క కామెంట్స్ ఎక్కువగా ఉంటాయి, మోర్ దాన్ 99%. కానీ ఇక్కడ గత కొద్ది రోజులుగా నరేంద్ర మోదీ వీడియోల దిగువన జై రాహుల్, రాహుల్ అబ్కిబార్ ఇట్లా విపరీతమైన కామెంట్స్ నడుస్తూ ఉన్నాయి. ఈ నెరేటివ్ని బిల్డ్ చేసే ప్రయత్నాన్ని మీరు గమనించారా లేదా నాకు కామెంట్ చేసి చెప్పండి. అది చూసిన సామాన్య జనం లేదా సామాన్య followers, BJP followers, something is fishy, ఏదో జరిగిపోతుంది, మన మోదీ ఓడిపోతాడు అనే భ్రమలో పడతారు. ఇది ఒక టార్గెట్ నడిచింది, ఇది ఒక మైండ్ గేమ్. ఎలాగైనా సరే గెలవాలి అనుకునే కుతంత్రాల నడుమ చేసినటువంటి ఒక పోరాటం ఇది వాళ్ళది. మీరు అది అబ్జర్వ్ చేశారా? ఇక్కడ ఇదంతా ఒక సిస్టమేటిక్గా ఒకదాని తర్వాత ఇంకొకటి అనే విధంగా ప్రచారం చేస్తూ మానసికంగా దెబ్బతీసే వ్యూహాన్ని అమలు చేస్తున్నారని పార్థసారథి గారు కూడా అదే పాయింట్ని చెప్పేసరికి నాకు అది గుర్తుకొచ్చి చెప్పాను. అలాగే ఇదంతా ఏ ఒక్కరి వలనో సాధ్యం కాదు. విదేశాల్లో ఉన్నటువంటి థింక్ ట్యాంక్ల గ్రూపులు కలిసి రచించిన వ్యూహం. కొన్ని లక్షల మందిని రిక్రూట్ చేసుకుని ఎవరిళ్లలో వాళ్ళే ఉంటారు. ఆ లక్షల మందిని పలానా వీడియోస్ బీజేపీని ప్రమోట్ చేస్తున్నాయి, మోదీని ప్రమోట్ చేస్తున్నాయి దగ్గర వాళ్ళమని చెప్తాయి. అక్కడ నెగిటివ్ కామెంట్స్ చేయండి, పాజిటివ్ కామెంట్ చేయాలని వచ్చిన వాడికి అది మానసికంగా ఇంపాక్ట్ చేస్తుంది. ఇది జరిగింది. కానీ దీన్ని కూడా అధిరోహించి, ఈ అవరోధాన్ని కూడా అధిగమించి మోదీ రాబోతున్నారు. మోదీ రాబోతున్నప్పటికీ కూడా కొంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగారు because of these masterminds, anti national groups అన్నీ కూడా ఒక దగ్గర ఫామ్ అయ్యి చేసినటువంటి వ్యవహారం ఇది. ఇదంతా ఏ ఒక్కరి వలన సాధ్యం కాదు. విదేశాల్లో ఉన్న థింక్ ట్యాంక్ గ్రూపులను కలిసి రచించినటువంటి వ్యూహం గత 2 ఏళ్లుగా కష్టపడి ఈ రోజున దాన్ని అమలు చేస్తూ ఉన్నారు. కొంతవరకు విజయం సాధించారని చెప్పుకోవచ్చు.
అవునా కాదా మీరు కామెంట్స్లో చెప్పండి నాకు. తర్వాత డొనాల్డ్ లూ రాకముందు వచ్చిన తర్వాత భారత స్టాక్ మార్కెట్ విషయం కూడా మనం అబ్జర్వ్ చేస్తే ఈ నెల మొదటి వారంలో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు మన స్టాక్ మార్కెట్ల నుంచి పెట్టుబడులను ఉపసంహరించింది 33,000 కోట్ల రూపాయలు. ఇది ఒక నెల మొత్తంలో జరిగిన చరిత్ర ఉన్న 35,000 కోట్ల రూపాయలతో పోలిస్తే డొనాల్డ్ లూ రాకముందు జరిగిన సంగతి. అంటే బీజేపీ ఓడిపోబోతున్నది అనే ప్రచారము చేసిన మార్కెట్ చేసిన వాళ్ళు ఆ మార్కెట్ సెంటిమెంట్ దెబ్బతీశారు. కోర్స్ మళ్ళీ పుంజుకున్నది అనుకోండి. మోదీ చాలా ఆత్మవిశ్వాసంతో ఉన్నారు, అదే మనకి శ్రీరామ రక్ష. సోషల్ మీడియాలో జరిగే దుష్ప్రచారం వలలో పడకుండా ఉంటే చాలు, బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. మోదీ 3.0లో చాలా వేగంగా ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటారు. జై హింద్ అనేది అనలిస్ట్ పార్థసారథి గారి ఒక ప్రధాన విశ్లేషణ. ఎంత డేంజరస్ గేమ్ నడుస్తోంది అనే విషయాన్ని మీరు ఇప్పటికైనా అబ్జర్వ్ చేశారా? మన Bharatavarsha వీడియోస్ దిగువన కూడా మీకు వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. ఈ మధ్య ప్రతి రాష్ట్రంలో రిక్రూట్ చేయబడినారనమాట వీళ్ళంతా, ఈ సంతంతా. అరే మనం వీడియోలు చేయడం కాదు, మన దిగువ మనమే కామెంట్స్ చేసుకోవడం కాదు, ఇదిగో ఇలా కొన్ని వందల ఐడీలు క్రియేట్ చేయండి, ఇదిగో పలానా Bharatavarsha చేస్తున్నారు, ఇంకా XYZ వీళ్ళందరూ చేస్తున్నారు మోదీ ప్రోగా, వెళ్ళి వాళ్ళ దిగువన కామెంట్స్ చేయండి. వాళ్ళు మన వీడియోని చూడకుండానే కామెంట్స్ చేస్తున్నారు. ఎంత పెద్ద నెట్వర్క్ చూడండి, ఎంత పెద్ద నెట్వర్క్తో మనం ఫైట్ చేస్తున్నామో చూడండి, మనకున్నటువంటి పరిమిత వనరులతో. కానీ ఎందుకు చేస్తున్నాము అంటే దేశం, వీళ్ళందరిది ద్వేషం అయితే మనది దేశం. కాదనేవాడికి చెప్పండి, నేను మాట్లాడతా. ఈ ధృవరాతి లేకపోతే తులసి చందు, ఇంకా చాలామంది ఉన్నారు, వీళ్ళందరూ కూడా విద్వేషంతో ద్వేషంతో ఉన్నారు తప్ప ఈ దేశానికి ఏం కావాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు ఆలోచించరు. ఎంతసేపు తప్పుడు కథనాలే, ఆ అదానీ అంబానీ అని ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి ఏడుపు గొట్టులు ఉండబట్టే మన భారతదేశానికి ఇప్పుడు అలా అయితే టెస్లా అధినేత ఎలాన్ మస్క్ని అలాంటి వాళ్ళు మన దేశంలో ఉంటే ఇంకేం చేసేద్దరు? ప్రపంచ ధనికులు అందరూ మన దేశంలోనే లేరు కదా. అలాంటి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు మన దేశంలో ఉంటే మన దేశాన్ని వాళ్ళకి అమ్మేశామని రాస్తారేమో వీళ్ళ కథలు. మన దేశం నుంచి ఒక ధనికుడు ప్రభావశీలంగా ఎదుగుతూ ఉన్నాడన్నా కూడా వీళ్ళకి ఏడుపే. ఆ ధనికుడు క్రింద ఎన్ని లక్షల మంది ఉపాధి పొందుతున్నారనేది చూడరు. నోట్ల కట్టలు వండుకుని తింటారా వాళ్ళు? వాళ్ళు ఎదిగేది లెక్కల్లో అయినా కూడా ఆ లెక్కకు మించి ఉద్యోగాల రూపంలో. సరే, ఈ చెత్త అంతా మనం వీళ్ళ గురించి మనం మాట్లాడాలంటేనే చెత్త. పైగా వీళ్ళ వీడియోలు అంట పెద్ద పెద్ద స్క్రీన్లో వేసి చూసి జనాలు మారిపోతున్నారు. ఇదంతా కూడా ప్రోపగండా. ఇదే గత కొంతకాలంగా మేము చెప్తూ వచ్చాం. ఆ ఫలితం కనిపించిందే అని మేము అనుకుంటూ ఉన్నాం. ఏపీలో స్పష్టంగా కనిపించింది. తెలంగాణలో అయితే కనుక సవాలు విసురుతా ఉన్న ఊహించని పరిణామాలు, ఊహించని రిజల్ట్స్ వస్తాయి. చాలా చాలా అద్భుతమైనటువంటి విజయాలు నమోదు చేసుకోబోతోంది బీజేపీ తెలంగాణలో.